ముందు వెళ్ళడుగు ఏమని నన్ను చేసుకుంటావని అడుగు వద్దులే రేపు అడుగుతా ఇవాళ ఇప్పుడే అడుగు ఇప్పుడే అడగాలయ్ బావ ఏంటి ఈ వద్దులేవు రెండు రోజులు పోయాక అడుగుతా ఏం కావాలి ఏమద్దు అయితే తప్పు దారి కట్లే మనసులో ఉన్న మాట చెప్పే ధైర్యం ఏంటి తర్వాత కొట్టేనంటే నా పెళ్ళి అడుగు ఇలాగే ఎన్నాళ్ళు పెళ్లి చేసుకోవచ్చు కదా ఎవరిని ఎవరో ఒకరిని ఓహో నువ్వు ఇప్పుడు డ్రైవర్ పని మానేసి బ్రోకర్ పని మొదలెట్టావా గీలి కుమార్ నేను వాడి భావన ఏంట్రా అడిగేవా ఏమంది ఒప్పుకుందా తను నన్ను గీలి కుమార్ అంది బావా అందా నువ్వు దిగులు పడుకు బామర్ది నేనున్నాను కదా తాడు గట్టిగా లాక్ కట్టు నీ కండలు చూసే పంచర్ అయ్యేలా ఉంది ఐదు పంచర్ అయ్య పంచర్ అవుతుందిరా ఏది ఎక్కడ ఎక్కడ కదరా చూడు ఎక్కడ అక్కడ ఉయ్యాల్లో ఎక్కడా ఉయ్యాల్లో చూడరా మొద్దు మరి ఈ ఎస్టేట్ ఓనర్ ఏకైక కూతురు తన కళ్ళతోనే నిన్ను తినేస్తోంది ఆ పిల్లను గనక నువ్వు బొట్లో పడేసావంటే ఈ ఎస్టేట్ కి నువ్వే ఓనర్వి నేను మేనేజర్ని అతి పిల్లరో వదరుకోవా సైకిల్ టైం చాలు బాబా ఏది తాగడానికి నీళ్లు తీసుకురా ఇదిగో తాగడానికి నీళ్లు పంచుడు తను నీళ్లు గిళ్ళు తేరా పోరా రాజకుమార్ని చేసుకోరా అంటే చిరకత్రి చేసుకుంటానంటున్నాడు వీడిక ఈ జన్మ నీళ్లు తీస్తాను చూడు అవి ప్యాడ్ నీళ్ళేమో మొహం మీద కొట్టడానికి వస్తుంది ఇటు నేను తీసుకువెళ్ళిస్తాను కదా ఎస్టేట్ నీ దగ్గరకు వస్తుంది బామర్ది మేనేజర్ గీతం అంటుంటుందా అడిగి చెప్తా నువ్వే నా యూర్ హీరోవి పులి కుమార్ నీళ్లు కావాలంటే తాకేసి వెళ్ళిపోచుకో పిలుపుకోడు నేనొక రోజు నిన్ను ఏకాంతంగా కలవాలని పడిపోయాడు బామర్ది తన నువ్వు పడి చచ్చిపోతుంది కాని కాని తర్వాత ఏమైంది జూలిని కలిసావా నేనేం కలవలా తమ్ముడు మణి ఇంకా తలుపు తెరవదు ఇదిగో నువ్వు అలా మంచం మీద పడుకో నేను కింద బాబు పక్కన పడుకుంటా ఇదిగోనయ్యా అరే చెప్తారు వింటావా పెళ్ళం పక్కన పడుకోలేని వాడు నాకు సంబంధించి అసలు మాగాడే కాదు బావా పొడుస్తున్నావు పొడుస్తాను బావా ఏంటి అది ఎందుకలా చేస్తోంది ఎవరు జూ ఎందుకు బావా నా జీవితంలో సమస్యలు తెచ్చి పెడుతోంది మామూలుగా నీకు ఇలాంటి సమస్యలు తెచ్చిపెట్టే వాళ్ళని నువ్వేం చేస్తావు చేస్తావుతూ మరి ఇకద్దు కాలు ఇచ్చే నువ్వు నన్ను కొట్టడానికి వచ్చావేమో అనుకున్నా నా మీద కోపం పోయిందా లేదు నేను ఎందుకురా కోపడతాను నువ్వు నా బంగారాను రా బావ పలహరిస్తున్నట్టు నా మీద కోపం పోయిందా అదేంటో కానీ జూలీని చూస్తుంటే నాకు కోపం వచ్చేస్తుంది ఈ లోకంలో నువ్వు కాక నాకు ఇంకెవరున్నారు నువ్వే నా సర్వస్వం అనే నువ్వు నా బంగారు కొండవిరా నేను నువ్వు నా బంగారు మైనావి బామరుదే బామనది మైనా మైనా ఓ మైనా అయితే చిన్ని అది ఇంటి ఆని నన్ను ఎవరో చంపడానికి వస్తున్నారు బామర్ది నన్ను ఎవరు చంపడానికి వస్తున్నారు నిన్ను కాదులే మైనా నన్ను తోసేసింది బావా నువ్వు పడుకో నేను వెళ్ళి మైనాను బతిమని అడుకుంటా మైనా రా బామర్ది బాబా మన నెమలి వాహనానికి రెండు వారాలకు సరిపడే పని దొరికింది నువ్వు రావాలి మరి వస్తే పోలా నమస్కారం రండి రండి అన్నా రెండు రోజుల్లో సరుకు వస్తుంది సరుక మేము అడిగిన మందన్నా మద్దు చేయడానికి కలుపుతారు కదా గజ్జాయి అది దాన్ని అడవి దాటించాలంటే నువ్వే మనసు పెట్టాలి అయ్యో నేను ఇప్పుడే వేరే పని ఒప్పుకుని వచ్చానే అన్న ఈ ఒక్కరోజే కదా పని ఏందంటే మన మనీ కూడా లైఫ్ లో సెటిల్ అవుతాడా అన్నా ప్లీజ్ నేను నీకోసం ఇంటికి వస్తున్నాను చిన్న సమస్య వచ్చింది చింతపల్లి అడవిలో ఫారెస్ట్ వాళ్ళకి పెద్ద పులి అవశేషాలు దొరికాయంట మొదటి విచారణలోనే దాని మనుషులే చంపారని వాళ్ళకి తెలిసిపోయిందంట ఇప్పుడు సమస్య అది కాదు విచారణ కొనసాగించడానికి పులియూరికి కొత్త రేంజర్ వచ్చారు పాత ఆర్కే చచ్చింది పులి అయితే చంపింది కుమార్ అని అతను బల్ల చెప్తున్నాడు కుమార్ అడవిలోకి వెళ్ళిపో పాత పగన ఆ రేంజర్ మర్చిపోయి ఉండాడు నువ్వు ఇక్కడ ఉంటే మీ ఇద్దరికి మళ్ళీ గొడవలు వస్తాయి బయలుదేరు అయ్యో మరి మేము అడిగింది ఆ తర్వాత చూసుకుందావు నువ్వు ఇంకేమో ఆలోచించుకు బయలుదేరు వెళ్ళమంటున్నాను కాదు కుమార్ అడవులోకి వెళ్ళాడంటే ఆ తర్వాత వాడిని కనిపెట్టడం ఆ దేవుడు వల్ల కూడా కాదు ఎవరన్నా ఆర్కే కుమార్ అన్నకి ఆయనకి మధ్య గొడవ ఏంటి అది నాలుగైదేళ్ల క్రితం జరిగింది ఒకరోజు లోయర్ క్యాంప్ దగ్గరికి పులి వచ్చింది ఓ చంటిబిడ్డతో సహా నలుగురిని ఆ పులి చంపేసింది పులిని వెతుక్కుంటూ కుమార్ అడవిలోకి వెళ్ళాడు ఈసీసీఎఫ్ ఆర్డర్తో ఆ రోజు రేంజర్గా వచ్చిన వాడే ఆర్కే అడవి జంతువు మాంసం అడవిలో అమ్మాయిల్ని రుచి మరిగిన వాడు బయటికి రాలేడు కదా ఇదేం బాగాలేదు సార్ దయచేసి అమ్మాయిని వదిలేయండి పాపం ఎవరూ లేని అనాథ ఆ పిల్ల అది నీ కన్న కూతురేం కాదు కదా ఒకవేళ అయినా కూడా ఇక దాని విషయంలో నేను వెనక్కి తగ్గేది లేదు కొద్ది రోజులుగా అది తప్పించుకు తిరుగుతూ ఉంటాయి ఇక వదిలే సమస్య లేదు ఏంటి రామైనా చాలా దూరం తరుపుకుంటూ వెళ్ళాను సార్ కానీ మా కళ్ళు కప్పి తప్పించుకుంది ఏమన్నా లేదు సార్ ఎక్కువ దూరం మీరు ఉండదు ఇలాగైనా సరే అమ్మాయిని వెతికి పట్టుకుంటావు నీతో ముఖ్యమైన విషయం చెప్దామని దూకాను ఇక్కడ ఇక్కడైతే నువ్వు కాలతో తనైనా ఎవరు చూడరు కదా ఏంటి విషయం నన్ను నువ్వు పెళ్లి చేసుకోవాలి ఈ వాగులోనా ఆ ఈ వాగులో కాదు అమ్మవారి గుళ్ళో కానీ ఇప్పుడే ఒప్పుకుని తీరాలి నీకు వేరే పని పాట లేదా ముందు ఇక్కడ నుంచి బయటపడే మార్గం చూడు అదేం కుదరదు నన్ను పెళ్లి చేసుకుంటాను అది నా వల్ల కాదు అయితే ఇక్కడే ఉందాం ఇక్కడే ఉంటే నేను ఇంకెవరో ఎత్తుకెళ్ళలేరుగా ఈ రాత్రిపూట అడవి ఏనుగు కాల్ జారి మన మీద పడిందంటే చచ్చిపోతాం కదూ ఒకవేళ నిన్ను చేసుకున్నా అప్పుడు నా పరిస్థితి అదేలే అలా గుడ్ల పొకించి చూడకుండా నన్ను కాపాడే చూ ముందు నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పు నేను నిన్ను చేసుకోవడం ఏంటి నువ్వే కదా నన్ను చేసుకోవాలి అది జరిగేది కాదులే ఊళ్ళో ఉన్న అమ్మాయిలందరూ నీ చుట్టూనే తిరుగుతున్నారు ఏంటి నువ్వు చెప్పేది అర్థం కాట్లా ఏంటి అర్థం కాలేదు నన్ను పెళ్లి చేసుకొని గుట్టుగా నాతో కాపురం చేయి నాకు ద్రోహం చేయాలని చూసామనుకో కత్తితో గొంతు కోసేస్తాను ఇదో ఈ పండలు బాగా పాచిపెట్టాయి జాతరేమో ఎందుకు పన్నల్లోనూ నీళ్ళల్లోనేగా ఇన్నాళ్ళు నేను నడిచింది